కొద్దిగా ఈ రైతులకు కష్టపడాలు ఇత్తనాలు గిట్లా అన్ని దొంగ ఇత్తనాలు ఇస్తాడు అని వారి షాపుల్లో బాగా బేదిస్తే వాళ్ళు మంచి ఇచ్చిండ్రు ఈ సంవత్సరం రెండు వస్తాలు మంచిగా ఇచ్చిండ్రు రెండు వస్తాలు ఉతికి వరకు మొత్తం పురుగు ఇట్లా తయారైంది మంచిగా దిగువారి పంట రాలేదు అది మేము పట్టుకొని పోతే ఆ పత్తి పట్టుకొని పోతే ఖరీదార్లు మేము ఓనం చేసి అక్కడికి పోతే ఈ పత్తి తెల్లది డెబ్బై శాతం తొంభై శాతం నిమ్మ నిమ్మస్తాం అని వాళ్ళకి రిజర్వ్గా పంపించండి పంపించింది కిసైల సైలు పంపిస్తే మళ్ళీ బయట అమ్ముతావా అది నలభై ఐదు వందలకు రైతులు తీసుకున్నారు రైతుల కారణం దాన్ని తీసుకుంటే అది వాళ్ళు అంత బతులాడు బతురాలు వాళ్ళకి చేసిన నలభై ఐదు వందలకి చేసినాం ఆ తొంభై శాతం వస్తాను మేము అని వాళ్ళు ఇట్లా అనుకుంటా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టింది తను రిజర్వ్గా పంపించింది నిమ్ముళ్ళ దాన్ని ఇక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అవి కూలీలు రాలేదు మళ్ళా మతదొన్న వేసుకుంటామన్నా కూడా మనకు నీళ్ళ సాలతి కరెంట్ ఇస్తలేరు కాళేశ్వరం కాలువ నీళ్ళు ఎత్తలేవు కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం అన్ని పనులు చేసిండు ఈయన మాయ మాటలతోటి హేవంత్ రెడ్డి మాయ మాటలతోటి ఆరు ఇత్తాం ఇది ఇస్తాం అది ఇత్తం పింఛన్లు ఇస్తాం నాలుగు వేల పింఛన్ ఇస్తాం మళ్ళా మా గోలక్ష్మి పథకం ఆడబిడ్డల పతకం ఇస్తాం అంటే అందరు కలిసి దెబ్బ దెబ్బ ఓట్లు వేసి వచ్చిందా లేదు పాడు లేదు ఏం లేదు ఆ మనకి ఇవన్నీ చేసుకున్న పనులు మనకేం లేదు మళ్ళా ఈ పత్తి పట్టుకొని మనం బ్యాంకు పోతే ఒక్క బస్ ఇస్తాను ఒక్క బస్సు మీకటే ఊరియా ఒక బస్సు ఇస్తాను ఒక్క బస్ ఏం చేస్తాం అయింది ఎకరాల పొలానికి అయితే చిల్క ఎట్లా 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 నానా పాప మా చెల్లడానికి నేనేం చేసిన అక్కడి నుంచి నేనేం చేసిన ఆయన ఫైవ్ నుంచి రాని నేనేం చిన్న యూరియా బోనస్ ఏది లేదు ఏది ఇయర్ మాటలతో గెలిచిండు మాయ మాటలు పెట్టిండు ఇక మా ఆయనకు పింఛన్ అయితే ఎప్పుడో పాపం కేసీఆర్ కాడ చల్ల కూడా శనకం పెట్టిండు ఆయన అప్పుడు ఇక ఈయన నాలుగు వేల ఏమంటే ఆర్ చేసిండు నాలుగు అని సంతకం పెట్టిండు సల్లదారు ఇక ఎలక్షన్ లో కోడి పడ్డది మొత్తం కొట్టేసిండు మేమేం చేయము మేమేం అంటారు పింఛన్ లేదు కోడలేదు మా ఆయనకు పైచో